ఇంకోటి కూడా నేను చాలా గట్టిగా చెప్తున్నా విజయసాయి రెడ్డి ఖచ్చితంగా ప్రశ్నకి కంపల్సరీ క్షమాపణ చెప్పి తీరాలా దీని మీద ప్రశ్నలు కానీ మీరు మీ యూనిటీ కూడా చాలా గట్టిగా ఉంటుంది పిఆర్ఓల సమక్షంలో కానీ మీరు చేసే పద్ధతి కానీ మీరు నిలదీస్తారు అదే మీకే సమస్య వచ్చినప్పుడు మీరు చెబుతూ కుట్టినంత సమాధానం ఇవ్వకపోతే ఇది ప్రతి ఒక్కరికి ప్రెస్ అనేది చులకనయ్యే అవకాశం హండ్రెడ్ ఉంది నేను దయచేసి ప్రెస్ సమక్షంలో ప్రెస్ ముందు మాట్లాడుతున్నా దయచేసి రెడ్డి అనే ఒక ఏటు ఒక దొంగ ఒక అవినీతి పరుడు ఒక అక్రమార్కుడు ఆంధ్ర రాష్ట్రాన్ని సమూలంగా నాశనం చేయడంలో కంకణం కట్టుకున్న విజయసాయి రెడ్డి లక్షల కోట్లు అడ్డగోరకు సంపాదించిన విజయసాయి రెడ్డి ప్రసకి వంద శాతం ఎక్కడ ఒక పార్టీ ప్రస్ ఒక పార్టీ ప్రస కాదు ఓవరాల్ గా చూస్తే ప్రస్ ఇది ఈ మీ మనోభావాలు చాలా వరకు దెబ్బతన్నాయి దెబ్బతిన్నాయి కూడా దయచేసి అతని దగ్గర క్షమాపణ చెప్పించేంత వరకు మీరు గట్టిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను మీ తరఫున కోరుకుంటున్నాను ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్ ఏ టూ అయిపోయింది ఏ వన్ ఈరోజు వినుకొండ వినుకొండ అనే ఒక ఊర్లో ఒక రషీద్ అనే అబ్బాయిని జిలా అనే అబ్బాయి నడి రోడ్డు మీద చంపేశాడు చంపేసిన తర్వాత వెంటనే మన గురువు గారు వాళ్ళు కానువా చేసుకొని జబర్దస్త్గా గబగబ గబ గబా వచ్చేసాడు గబగబ గబా వచ్చేసాడు వచ్చాడు అక్కడికి వెళ్ళినాడు లోపలికి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు దిగాడు లోపలికి వెళ్ళాడు బయటకు వచ్చి ప్రశ్న పెట్టాడు ఎడవరకే మనం మాట్లాడదు కథంతే తేలిపోద్ది జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు ఆయన కాను అయినా ఉండే ఒక బండి బాగాలేదంట కావాలనే దిగి ఇంకో బండి ఎక్కడం అంటే నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు నన్ను పట్టించుకోవడం లేదు నన్ను వీళ్ళు సంపేద్దామో ట్రై చేస్తున్నారు అదే బండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉన్న ప్రతిపక్ష హోదాలో ఉన్న అందరూ వాడినట్టు బులెట్ ప్రూఫ్ బులెట్ ప్రూఫ్ కానే అది మనం గెలవాలా మనం గెలవాలా ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలన్నా పద్దెనిమిది సీట్లు కావాలా మనం అలాంటి కానునే కావాలన్నా మనం గెలవాలా మనం గెలవకుండా మనకు కావాలా అంటే కుదరదేడా ఐఏఎస్ ఉంటుంది ఐపీఎస్ ఉంటుంది ఇక్కడ ఎమ్మెల్సీ ఉంటుంది లేకపోతే మన ఎమ్మెల్యే ఉంటది మెంబర్ ఆఫ్ ఇజ్లే అసెంబ్లీ ఉంటుంది లేదా మెంబర్ ఆఫ్ లీజెస్ కౌన్సిల్ ఉంటుంది గేందలి తేడా ఉంటుంది మనం మనం గెలవడంలోనూ ప్రజల చేత ఎన్నుకోపోవడంలోను మన మెజారిటీ వల్ల మనకు వచ్చేటువంటి స్థాయి ఉంటుంది తప్ప మనం గబగబా దిగేసి ఫ్రాంట్ వీడియోస్ చేస్తారు చూడు గబగబా ఈ బండి దిగి ఆ బండి ఎక్కినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాయి నీకు ఎవడు కొత్త బండి ఎవడు ప్రభుత్వం ఏదైతే నియమిస్తాదో ఆ బండే ఇస్తారు నీకు ఒకటో పాయింట్ దాన్ని జనాల ముందు ఫోకస్ చేయడం నన్ను ఈ అంటే ప్రజలు ఒక చోట ఉంటే మనోడు ఉడికెత్తిపోతాడు ప్రజలు ఒక చోట ఉన్నారంటే ఉడికెత్తిపోతాడు ఆ ఉన్నమాది గట్టే ఉడికెత్తిపోతాడంటే వాళ్ళ ముందు చేయాలి అంటే వాళ్ళ ముందు చేస్తే కదా అమ్మో జగన్మోహన్ రెడ్డికి బండి తీసేసి ఆ బండి ఇచ్చారు ఆ బండిని చంపేస్తారేమో అందుకని ఇంకో బండి ఎక్కాడు అనేది అక్కడ చిత్రీకరించడానికి ట్రై చేశాడు ఇది ఒకటో పాయింట్ జనాలు తెలుసుకోవాల రెండో పాయింట్ వచ్చాడు వచ్చిన తర్వాత ఏం చేశాడు బండి డోర్ తీసి చక్కగా నోరు ఓపెన్ చేసి ఇలా పెట్టి ఇలా పెట్టి అన్నాడు నిజంగా అన్నాడా లేదా అన్నాడు వంద శాతం అన్నాడు ఒరే మనం ఏ మనుషులు మనం ఏడు ఉంటామో ఒక మనిషి అక్కడ రక్తపాతలో తలకాయ తెగి పడిపోయి రెండు చేతులు తెగిపోయి ఆడ పడిపోయి చచ్చిపోయి వాళ్ళు మాకు ముస్లింలు మైనారిటీ అక్కడ పడుకొని ఏడస్తా ఉంటే మనోడు బండి దిగడం ఒక సినిమా నాలుగు పాటలు చెప్తాను ఈ సినిమాలో నేను మొదటి పాటు బండి దిగే ఒక పాటు రెండో పాటు ఇట తీసి ఇట్టబెట్టి చేతులు ఇట్ట పెడతాడు మళ్ళీ ఈ రెండిట్ట గొవ్వగా ఇట్టబెట్టి పెట్టి ఇట్టబెడతాడు ఆడ మనిషి వచ్చిపోయి ఉన్నాడు ఎవరన్నా అడ్డు వచ్చినప్పుడు నువ్వు ప్రజాస్వామ్యంలో ఒకసారి సీఎం అయినవాడు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినవాడివి ఐదు సంవత్సరాలు పరిపాలించినోడివి అక్కడ అంత పెద్ద విపత్తు జరిగినప్పుడు వాళ్ళ అమ్మా నాయన అక్కడ కూర్చొని ఏడుస్తుంటే నిజంగా నువ్వు మనిషి అయి ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి నిజంగా మనిషి అయి ఉంటే ఫస్ట్ అది నువ్వే కదా డోర్ తీసింది నీకు కూడా పోలీస్ సెక్యూరిటీ ఉంటది కదా నీ బండి మీద అడ్డంగి పడిపోతాడు నువ్వు కావాలనే డోర్ తీయడు కావాలనే బండి తీయడు దాని మీద జనాలు పెట్టడం నా రేంజ్ ఇది కాదు అని చెప్పడం ఇది ఎప్పుడు చెప్పాలమ్మా ఏదైనా కాంపెయిన్ జరిగేటప్పుడు ఎలక్షన్స్ ముందు రోజు లేకపోతే ఒక శుభకార్యానికి వెళ్ళేటప్పుడు లేకపోతే ప్రజల కోసం వీళ్ళు మాట్లాడేటప్పుడు సభలకు వెళ్ళేటప్పుడు చేస్తారు మరీ చనిపోయి విపత్తుతో ఉన్నప్పుడు చేస్తారా